ఈరోజు వీడియోలో నేను మీకు 29 × 60 కొలతలతో కట్టిన ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఇది టోటల్గా 194 గజాలు అయితే వస్తుంది. అండ్ సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే ఒక 4 Cents అయితే వస్తుంది ఇది మొత్తం అంతా కూడా. సో ప్రైస్ ఎంత, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, డెఫినెట్గా ఇల్లు అనేది మీకు నచ్చుతుంది. సో మెయిన్ గేట్ చూసారు కదా, స్లైడింగ్ గేట్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఒక కార్ పడుతుంది, ఇంకొక 2 బైక్స్ కూడా పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్గా అయితే ఇచ్చారు. మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది. 18.5 × 11 4 సైజ్ ఉంటుంది కార్ పార్కింగ్ ఏరియా అనేది. ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే 3 అడుగులు 9 అంగుళాల ప్లేస్ అయితే వదిలేరు. అండ్ నార్త్ వెస్ట్ కార్నర్లో కూడా ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు, వెహికల్స్ అట్లాంటివి వాష్ చేసుకోవడం కోసం. కంప్లీట్ టోటల్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. ఈ పక్కన గ్లాస్ డిజైన్ కూడా బాగుంది. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. 2x4 size tiles అయితే యూజ్ చేశారు. ఎదురుగా మీరు చూస్తున్నారు కదా, అది టీవీ యూనిట్. అది టాప్లో ఫాల్ సీలింగ్, ఇది పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. 24 × 11 4 సైజులు అయితే ఉంటుంది హాల్ మొత్తం అంతా. 2 రూమ్స్ వస్తున్నాయి, అట్లాగే ఒక 2 అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది, సారీ మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ప్లానింగ్ చూపిస్తున్నాను చూడండి, 29 × 60 వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. 18 2 × 11 4 సైజులో టోటల్ మొత్తం అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది. అండ్ లివింగ్ ఏరియా చూసుకోండి ఒకసారి, ఇదంతా కూడా టోటల్ లివింగ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ ప్లానింగ్లో మనం మొత్తం అంతా చూసుకున్నట్లయితే కనుక టోటల్గా 6 కిటికీలు వస్తాయి. గుమ్మాలు చూసుకున్నట్లయితే కనుక ఒక 8 గుమ్మాల వరకు రావడం జరిగింది. టోటల్ మొత్తం అంతా కూడా ఒకసారి చూసుకోండి. Kitchen, dining area, puja room, wash area ఇలా అన్నీ కూడా ఈ ప్లానింగ్లో రావడం జరిగింది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఒక్క ప్లానింగే కాదు, ఇంకా ఏమైనా పక్క వాస్తు ప్రకారం మీ సొంత స్థలానికి ఏమైనా బడ్జెట్లో ప్లానింగ్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. సో డోర్ తీయగానే ఎదురుగా మనకు ఒక విండో అయితే ఇచ్చారు, 3 డోర్స్ విండో, అది వుడ్తో రావడం జరిగింది. ఏసీ హోల్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు. ఇదంతా కూడా వాటర్ ఆఫ్ ఇది. టోటల్ అంతా ఓపెన్ బుల్ డోర్స్ యూజ్ చేశారు. ఇదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 25 అంకణాలు ఉంటుంది. కట్టుబడి వచ్చేసరికి 19.5 అంకణాలు అయితే రావడం జరుగుతుంది. నెల్లూరులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నెల్లూరు నారాయణ రెడ్డిపేటలో అయితే ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ ఒక 7.5 కిలోమీటర్లు అయితే ఉండడం జరిగింది. ఇది మెయిన్ ఏంటంటే ల్యాండ్ ఏరియా చాలా ఎక్కువ ఫ్రెండ్స్. ఇది 25 అంకణాలు అంటే చాలా వస్తుంది ల్యాండ్ అనేది. మనకి మెయిన్ ఏంటంటే ఇంకొక అడ్వాంటేజ్ అనేది గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోనే.
అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించింది అయితే వాడారు ఇక్కడ. అండ్ బాత్రూమ్ డోర్ వచ్చేసరికి ఫైబర్ డోర్ అయితే వచ్చింది. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో ఇది 4 బై 11 సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. బాగా పెద్దగా ఇచ్చారు చూడండి. టోటల్ మనకి అంతా కూడా టైల్స్తో రావడం జరిగింది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ కూడా ఇచ్చేసారు బాత్రూమ్స్లో కూడాని. రూమ్ కూడా మనకి పర్లేదు, బాగానే పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది 12.5 ఇంటూ 11 సైజు రూమ్ ఇది. సో అది టోటల్ అంతా కూడా టీవీ యూనిట్ ఆ పక్కన మీరు చూస్తుంది అంతా కూడాని. అండ్ ఈ పక్కన ఒక డోర్ కనపడుతుంది చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. పదండి ఇది కూడా చూపిస్తాను. 29 ఇంటూ 60 ఫ్రెండ్స్ ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. మీకు ఇంకా ఏమైనా హౌసెస్ కావాలి ఇదే నెల్లూరులో అనుకుంటే కనుక ప్లేలిస్ట్ అయితే ఉంది. నెల్లూరు ప్లేలిస్ట్లో మీరు చెక్ చేస్తే చాలా హౌసెస్ అయితే రావడం జరుగుతుంది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి, బాక్సెస్ మాదిరిగా అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి 11 ఇంటూ 10 7 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రూమ్ అనేది. ఇది బాత్రూమ్, ఇది చూపిస్తాను పదండి. ఇది కూడా సేమ్ ఆ బాత్రూమ్ ఎట్లా ఉందో యాజ్ it is అయితే ఉంటుంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. ఒక సైడ్ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, ఇక్కడ వాష్ బేసిన్ కూడా వస్తుంది. సో మనం బయటికి అయితే వెళ్దాము. బాత్రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో నేను మీకు ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది టోటల్గా ఇదంతా కూడా మనకి 25 ankanams అయితే రావడం జరుగుతుంది. అంటే 200 గజాల పైనే ఉంటుంది మనకి నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక. అండ్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది ఇలా టోటల్గా ఇదంతా కూడా మనకి 60 లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. ఇందులోనే ఆ చివరన మనకి పూజా రూమ్ కూడా ఒకటి వస్తుంది. చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఈ డైనింగ్ ఏరియా దగ్గర. ఇప్పుడు నేను మీకు కిచెన్ చూపిస్తున్నాను చూడండి. కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. ఇది 7 8 వెడల్పు ఉంటుంది, 10 2 పొడవుతో రావడం జరిగింది కిచెన్ అనేది. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. టోటల్ కంప్లీట్ మొత్తం అంతా కూడా గ్రే కలర్ లామినేట్ అయితే రావడం జరిగింది. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఇది.
సో మనకి బాస్కెట్స్ ఇవి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చేసాయి ప్లేట్స్కి దీనికి సంబంధించిన అన్నీ కూడా. అండ్ వాల్ యూనిట్ వచ్చేసరికి మనకి ఇక్కడ white colour glossy finishing laminate అయితే యూజ్ చేశారు. అవి కూడా గ్లాస్ డోర్స్ వచ్చాయి చూడండి. అండ్ ఈ పక్కన మనకి పూజా రూమ్ అయితే ఇచ్చారు. తూర్పు పక్కన కూడా గుమ్మం ఉంది, దానికి ఆపోజిట్గానే ఇది పూజా రూమ్ ఇది. సో సింపుల్గా ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. అండ్ పదండి ఒకసారి పక్కన అయితే మీకు చూపిస్తాను. ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ వదిలిన ప్లేస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మీకు ఒక 7 అడుగులు పైన ఉంటుంది. ఇదంతా కూడా ఓపెన్ ప్లేసే మొత్తం ఇదంతాని. బోరు, ఈ ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా చూసుకోండి. అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇది. మనకి వెస్ట్ సైడ్ వచ్చేసరికి ఒక 5 ఫీట్ వదిలేరు. ఈ పక్కన చూసుకున్నట్లయితే 7 ఫీట్ వరకు వదిలేశారు. ఇది కామన్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు ఇక్కడ. అట్లాగే మనకి సౌత్ సైడ్ కూడా ఇంకొక 1 feet 5 inches set back అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా మనకి వెంటిలేషన్ మంచిగా రావాలని చెప్పేసి ప్లేస్ అయితే బాగానే వదిలేరు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో పైన అయితే కవర్ చేయలేదు వీడియో అనేది, జస్ట్ కింద మట్టిగా కవర్ చేసాము. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.